గురువుగారు కదా నీకు విద్య నేర్పాడు, ఎవరి ఇచ్చిన చదువుని చూసుకుని మిడిసిపడుతున్నావో ఆ నీ గురువు నాకు కూడా గురువు. కానీ ఆ గురువు నన్ను ఒకనాడు యుద్ధంలో ఓడించలేకపోయాడు, నా చేత ఓడిపోయినవాడు. అంటే నేను అది తక్కువ చేసి అంటలేదు, నా పరాక్రమం ఏమిటో నాతో యుద్ధం చేసిన మీ గురువు గారికి తెలుసు. ఆయన వెళ్ళి అడుగు భీష్ముడు ఎటువంటి వాడని. రేపు నేను యుద్ధం చేస్తా, నేను యుద్ధం చేసినప్పుడు వచ్చి చూడు, నా వయసు ఏమిటో నా పరాక్రమం ఏమిటో రెండింటికి సంబంధం ఉందో లేదో తెలుస్తుంది. బయట కూర్చుని మాట్లాడడం కాదు, యుద్ధం చెయ్యి. నేను పడిపోయాక యుద్ధం చేస్తానన్నావుగా, నేను పడిపోయిన తరువాత ఎన్నాళ్ళు యుద్ధం చేస్తావో చూస్తా, ఎంతమందిని పడగొడతావో చూస్తా, ఎంతమంది నీ కళ్ళ ముందు పడిపోతుంటే నువ్వు రక్షించలేకపోయావో చూస్తా. అంపశయ్య మీద అక్కడే ఉంటా. ఎందుకనంటే నేను పడిపోయినా నేను శరీరం వదలాలనుకునే వరకు వదలను, అన్నీ వింటూ ఉంటా. నువ్వు ఎంత పొడిచావో, పొడిచడం అంటే యుద్ధం, ఎంత యుద్ధం చే అదే మాట వాడారు కూడా కదూ, భారతంలోనే వాడారు. కాబట్టి నువ్వు ఎంత యుద్ధం చేస్తావో నాకు తెలియనిది కాదు. కాబట్టి ఇప్పుడు మాటలు ఎందుకు, ఎదర చర్యలే ఉన్నాయిగా, అప్పుడు లెక్క తేల్చుకుందాంలే అన్నాడు. నిజానికి భీష్మ హృదయాన్ని పట్టుకుని ఉంటే కర్ణుడు ఇంత తొందరపడిపోయేవాడా అన్నది అనుమానం. ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారి మాట్లాడతాడు భీష్ముడు కర్ణుడి గురించి. అప్పుడు కూడా చెప్తాడు కర్ణుడు ఎటువంటి వాడో చెప్తాడు. చెప్పినప్పుడు భీష్ముడికి నిజంగా పరమ తక్కువ చేసి కర్ణుడి గురించి మాట్లాడాలన్న ఉద్దేశ్యం లేదు అన్నది స్పష్టం అవుతుంది. తొందరపడిపోయి భీష్మాచార్యుల వారిని ఇన్ని నిందావాక్యములు పలికించాడు. అది తనకి అర్థమైన కారణము చేత, ఉన్న ఒత్తిడి చేత, తాను పొందిన అవస్థ చేత, ఇన్ని కారణముల చేత కర్ణుడు అలా తొందరపడిపోయాడు. ఆ స్థానంలో అంతకన్నా ఎవరైనా నిగ్రహించుకోగలరా అంటే అది వారి సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. ఇన్ని మాటలని సరే, యుద్ధం ప్రారంభమైంది, యుద్ధం నడుస్తోంది. భీష్ముడు సర్వసైన్యాధిపత్యంలో ఉండగా కర్ణుడు యుద్ధం చెయ్యడు. ఈలోగా పది రోజుల యుద్ధం తర్వాత భీష్మాచార్యుల వారు పడిపోయారు. పడిపోవడం అంటే శిఖండి అడ్డుపెట్టి అర్జునుడు వేసిన బాణములకు అంపశయ్య మీద పడిపోయాడు ఆయన. ఇక యుద్ధం చెయ్యడు. ద్రోణాచార్యుల వారికి సర్వసైన్యాధిపత్యం ఇచ్చారు. ద్రోణాచార్యుల వారికి సర్వసైన్యాధిపత్యం ఇచ్చిన తర్వాత మూడవ రోజు యుద్ధం జరుగుతోంది. ఆ మూడవ రోజు యుద్ధం జరుగుతున్నప్పుడు ఒక విశేషం జరిగింది. అభిమన్యుడితో యుద్ధం చేయాల్సి వచ్చింది, అర్జునుడితో కాదు. మీరు బాగా పట్టుకోవాలి, అర్జునుడితో కాదు యుద్ధము, అభిమన్యుడితో. అర్జునుడు యుద్ధం చేస్తున్నప్పుడు పక్కన ధర్మజ, భీమ, నకుల, సహదేవులు ఉంటారు.
అభిమన్యుడు యుద్ధం చేస్తున్నప్పుడు తండ్రి అర్జునుడు లేడు, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు లేరు. ఎందుకంటే సైంధవుడు అడ్డుపడ్డాడు. అటువంటప్పుడు యుద్ధం చేశాడు. అటువంటి యుద్ధంలో అభిమన్యుణ్ణి కర్ణుడు ఓడించాడా, పడగొట్టగలిగాడా? అదొక పెద్ద అగ్ని పరీక్షే కర్ణుడి జీవితానికి. ఎందుచేత అంటే మహాభారతాన్ని బాగా అధ్యయనం చేసినటువంటి పెద్దలు, దాన్ని సారాన్ని బాగా వంట పట్టించుకున్న పెద్దలు ఒక మాట అంటారు. అభిమన్యు అన్న పేరు రావడానికి కారణం ఏంటంటే శత్రువుల పట్ల అంత కోపంతో ఉంటాడు. అలాగే ఆయన తన పరాక్రమము తాను ప్రదర్శించేటప్పుడు అంత ఉత్సాహంగా ఉంటాడు. రెండు గొప్ప లక్షణములు కలబోయబడినటువంటి వ్యక్తి కాబట్టి అభిమన్యు అని పేరు. మహాభారతంలో మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఒకే ఒక్క వ్యక్తి యందు మీకు ధర్మరాజు గారు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఐదుగురి యొక్క లక్షణములు కనపడడానికి అవకాశం ఉంటుంది అభిమన్యుడు. అయితే అక్కడ రక్త సంబంధం ఒకటి ఉంది. పెద్దనాన్నగారి పోలిక వచ్చింది, ఇంకో చిన్న పెద్దనాన్నగారి పోలిక వచ్చింది, భీముడి పోలిక, నాన్నగారి పోలిక వచ్చింది, బాబాయిల పోలిక వచ్చింది అనొచ్చు. కానీ ఒక అద్భుతమైన పోలిక ఇంకొకటి వచ్చింది ఆయనకి. ఎవరిది? ఎలా అవకాశం? కృష్ణ పరమాత్మ పోలిక వచ్చింది. ఎందుకో తెలుసా? మేనమామ. పిల్లలకి మేనమామ పోలికలు కాస్త తొందరగా వస్తాయంటారు. మేనమామల ముద్దు మేలైన ముద్దు, తాతలకు తా ముద్దు తాను అబ్బాయి అని మేనమామ పోలిక వచ్చింది. అందుకే అభిమన్యుడు అన్న మాట ఎన్నిటిని కలుపుకుంటుంది అంటే ఆ అభిమన్యుడు ఒక్కడు ధైర్యంలో ధర్మరాజు అంటారు. ధైర్యము అంటే ఏదో యుద్ధానికి వెళ్ళిన ధైర్యం అనుకోకండి. ధర్మానుష్ఠానంలో ధర్మాన్ని పట్టుకున్నప్పుడు వచ్చేటటువంటి ఒరిపిడిని తట్టుకోవడంలో ధర్మరాజు గారి పూనిక ఎటువంటిదో అభిమన్యుడి యొక్క పూనిక అటువంటిది. అది పెదనాన్నగారి నుంచి వచ్చింది. ఇంకా ఆయనకి భయంకరమైనటువంటి యుద్ధం చెయ్యడం, అది మామూలు యుద్ధం కాదు. ఇంకా నాలుగో వంతు సైన్యాన్ని ఒక పూటలో పడగొట్టాడు అభిమన్యుడు యుద్ధం చేసినప్పుడు. ద్రోణ పర్వంలో అసలు అభిమన్యుడు యుద్ధం చదువుతుంటే, తిక్కనగారి ఆంధ్రీకరణ చదువుతుంటే ఆపి మధ్యలో పలహారం చేయడానికి కూడా వెళ్ళబుద్ధి అయింది. అంత గొప్ప ఆంధ్రీకరణ చేశాడు మహానుభావుడు తిక్కనగారు. అంత గొప్ప యుద్ధం చేశాడు. ఒక పూటలో నాలుగో వంతు సైన్యాన్ని పడగొట్టాడు. అందుకే భీమసేనుడి యుద్ధం ఎలా ఉంటుందో అంత భయంకర యుద్ధం చేస్తాడు. అందుకని చిన్న పెదనాన్నగారి పోలిక వచ్చింది, భీముడి పోలిక. మరి పెద్దనాన్నగారు ధర్మరాజు గారు, చిన్న పెదనాన్నగారు భీమసేనుడు. తండ్రి గారి పోలిక వచ్చింది. తండ్రి గారి పోలిక ఎక్కడి నుంచి వచ్చింది అంటే రూపమునందు అర్జునుడి యొక్క రూపం ఎలా ఉంటుందో ముమ్మూర్తులా అలా ఉంటాడు. మరి తండ్రికి కొడుకు కదూ, అందుకని.